ఒక్కసారి
తెలంగాణలో పారిశ్రామిక అభివృద్ధికి కొత్త 6 పాలసీలు. సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడే కీలక ప్రకటన విడుదల. ఎన్నికల కోడ్ ముగిసేలోగా పారిశ్రామిక అభివృద్ధికి కొత్త పాలసీలను సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. రాష్ట్ర పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ టీఎస్ఐఐసిపై సీఎం సమీక్షించారు. గత సమీక్షలో తీసుకున్న నిర్ణయాలు, పనుల్లో పురోగతిని అడిగి తెలుసుకున్నారు. వివిధ రంగాలకు సంబంధించి 6 నూతన పాలసీలు తయారు చేయనున్నట్లయితే అది చేస్తున్నట్లు అధికారులకు సీఎంకి అయితే తెలిపారు అధికారులు. ఎంఎస్ఎంఈ, ఎగుమతులు, life sciences, medical tourism, green energy, EVM పాలసీలకు సవరణ చేస్తున్నట్లు వెల్లడించారు. టెక్స్టైల్స్ రంగానికి సంబంధించి పవర్ లూమ్, హ్యాండ్లూమ్ కార్మికులకు ఉపయోగపడేలా కొత్త పాలసీని అయితే రూపొందించాలని అధికారులకు సీఎం అయితే సూచించారు.
దారి
ప్రపంచ దేశాల్లోని అత్యుత్తమ పాలసీలను అధ్యయనం చేయాలన్నారు. పారిశ్రామిక అభివృద్ధిలో ప్రపంచ దేశాలతో telangana పోటీ పడేలా నూతన పాలసీలు ఉండాలని రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారన్నమాట.
అది ఎంత చెప్తారండి?
సో ఈ విధంగా ఎన్నికల తర్వాత తెలంగాణలో నూతనంగా పారిశ్రామిక అభివృద్ధి కోసం 6 పాలసీలు అయితే తీసుకురాబోతున్నారు.
10, 15,000 అనుకుంటా. ఇచ్చే 20 రూపాయలు ఉన్నాయి చూడు.
సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.